మొత్తం ఒక చెత్త కుప్పలా కనిపిస్తుంది. ఈ చెత్త కుప్పలో వినాయకుడిని వేయడానికి మనం గణపతి నవరాత్రులు చేస్తున్నామా? మన ఇంటి గణపయ్య ఈరోజు హుస్సేన్ సాగర్ తీరాన ఏ విధంగా ఇలా శరీర భాగాలు విడిపోయి పడి ఉన్నదో చూడొచ్చు మనం. ముక్కలు ముక్కలుగా విగ్రహాలు పడి హృదయ విదారక ఘటన ఇక్కడ కనిపిస్తుంది. జై బోలో గణేష్ మహారాజ్కి అని చెప్తున్నాం. మరి అదే గణేష్ మహారాజ్ని ఈరోజు ఎక్కడ తీసుకొచ్చి మనం పడేస్తున్నాం? హైదరాబాద్లో అత్యంత వైభవంగా గణేష్ నిమజ్జనం ముగిసింది. అయితే నిమజ్జనం తరువాత హుస్సేన్ సాగర్లో పరిస్థితి ఎలా ఉందో మీకు కళ్ళకు కట్టినట్టు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. నిమజ్జనం అయ్యి ఇప్పటికి 4 రోజులైంది. ఒక్కసారి ఈ ప్రాంతం అంతా చూస్తే విగ్రహాలకు సంబంధించిన శకలాలన్నీ కూడా కనిపిస్తున్నాయి. మొత్తం అంతా కూడా ఎలా ఉందంటే హృదయ విదారకంగా కనిపిస్తుంది. ఇక్కడ ఇన్నాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో గణపయ్యకు పూజలు చేసుకుంటే ఈరోజు ఆ విగ్రహాలు ఇక్కడ ఎలా పడున్నాయంటే ఒకసారి చూడొచ్చు. ఇక్కడ ఇదిగోండి, మన ఇంటి గణపయ్య ఈరోజు హుస్సేన్ సాగర్ తీరాన ఏ విధంగా ఇలా శరీర భాగాలు విడిపోయి పడి ఉన్నదో చూడొచ్చు మనం. మొత్తం ఈ సాగర తీరం అంతా కూడా, హుస్సేన్ సాగర్ తీరం అంతా కూడా మొత్తం ఇలా విగ్రహాలన్నీ కూడా ఈ విధంగా ముక్కల ముక్కలై ఇక్కడ ఈ సాగర తీరం అంతా కూడా పడున్నాయి. ఇలా 1-2 విగ్రహాలు కాదు, కొన్ని వేల విగ్రహాలు హుస్సేన్ సాగర్ తీరాన ఈ విధంగా ఉన్నాయి. ముఖ్యంగా అంటే భక్తి అని మనం దేన్ని అంటాము? ఎంతో దాదాపు 9 రోజులు 11 రోజుల పాటు వైభవంగా గణపతిని ఇంట్లో పూజించుకుని తీసుకొచ్చి ఈ విధంగా ఇదంతా కూడా ఇక్కడ పరిస్థితి చూస్తుంటే మొత్తం ఒక చెత్త కుప్పలా కనిపిస్తుంది. ఈ చెత్త కుప్పలో వినాయకుడిని వేయడానికి మనం గణపతి నవరాత్రులు చేస్తున్నామా? వైభవంగా వేడుకలు చేస్తున్నామా? శోభాయాత్ర పేరుతో ఎంత వైభవంగా ఇక్కడ సాగర తీరానికి తీసుకొచ్చి ఈ విధంగా ఒడ్డున శకలాలు పడవేయడానికి ఎలా చేస్తున్నాం మనం? ఎందుకంటే శోభాయాత్ర ద్వారా ఇక్కడ వరకు వినాయకుడిని తీసుకొచ్చి ఆ శకలాలు ఈ చెత్తలో పడేయడానికి ఇక్కడికి తీసుకొస్తున్నామా గణపతిని మనం? దీని ద్వారా ఎలాంటి సంకేతాలు ఇస్తున్నాం ఒక్కసారి అందరూ ఆలోచించాలి. ఎందుకంటే గణపతిని మట్టి విగ్రహం ద్వారా ఎప్పుడైతే మట్టి రూపంలో గణపతిని విగ్రహాన్ని చేస్తామో అప్పుడు ఖచ్చితంగా ఆ సాగరం నీటిలో కలిసిపోతుంది వినాయకుడి విగ్రహం. అలా కాకుండా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు ఎప్పుడైతే వాడతామో అప్పుడు గణపయ్య పరిస్థితి ఎలా ఉందంటే ఇలా హుస్సేన్ సాగర్ ఒడ్డున ముక్కలు ముక్కలుగా విగ్రహాలు పడి హృదయ విదారక ఘటన ఇక్కడ కనిపిస్తుంది. మొత్తం ఒక్కచోట కాదు, హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. ఇంకా ఎన్ని రోజులకి సాగర్ తీరంలో ఇది క్లీన్ అవుతుందో తెలియదు, చాలా సమయం పట్టే అవకాశం ఉంది. మొత్తం ఇక్కడంతా కూడా గణపతి విగ్రహాల ముక్కలతో శరీర భాగాలు విడివిడిగా పడి ఉన్న పరిస్థితి, ఒక దీనావస్థ అయితే కనిపిస్తుంది. గణపయ్య భక్తులు సాగర తీరం వద్దకు వస్తే తట్టుకోలేని పరిస్థితి. మన ఇంట్లో గణపతి ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉన్నాడా, ఇక్కడ ఈ విధంగా ముక్కలుగా పడి ఉన్నాడా అని ఎంతో బాధ కలిగించే అంశం ఇది. ఎందుకంటే మట్టి విగ్రహాలు చేస్తే ఈ పరిస్థితి ఉండేది కాదు, ఇలాంటి దుస్థితి ఉండేది కాదు. విగ్రహాలు అందంగా ఉండడం కోసం ఎప్పుడైతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు చేస్తున్నామో ఆ తర్వాత పరిస్థితి ఎలా ఉందంటే, గణపయ్యను తీసుకొచ్చి సాగరంలో కాదు, హుసేన్ సాగర్లో కాదు, గంగమ్మ ఒడికి కాదు, చివరికి ఈ విధంగా చెత్తలో పడవేస్తున్నామా అనే పరిస్థితికి తీసుకొచ్చేసాము. ఒకసారి విగ్రహాలు కూడా మీరు చూస్తే కింద ఏ విధంగా కనిపిస్తుందో, ఇలా వందల వేల విగ్రహాలు సాగర తీరం మొత్తం కూడా ఉన్నాయి. దీన్ని ఏమంటారు? దీన్ని భక్తి అంటారా, లేదంటే భక్తి పేరుతో ఓ 11 రోజుల పాటు హంగామా చేసి ఆ తర్వాత గణపతిని సాగర తీరానికి తీసుకొచ్చి మనం అవమానిస్తున్నామా? కింద ఒకసారి చెత్త చూడండి ఏ విధంగా ఉందో. ఒక పక్క ఇలా చెత్త, అదే చెత్తలో గణపతి విగ్రహాలు పవిత్రంగా మొత్తం ఎంతో అందంగా అలంకరించి స్వామిని పూజిస్తారు. గణపయ్య ఎందుకంటే దేవతల్లో ప్రథముడు గణపతి కాబట్టి, అందులోనూ మొదటిసారి వచ్చే పండుగ కాబట్టి, మొదటి పండుగ కాబట్టి గణపతికి ఎంతో వైభవంగా పూజలు చేస్తారు. ఆ తర్వాత పెద్ద పెద్ద మండపాలు ఏర్పాటు చేసి ఎంతో కోలాహలంగా గణపతి వేడుకలు, ఆ తర్వాత శోభాయాత్ర జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత పరిస్థితి చూస్తే ఎలా ఉందో మనం చూడొచ్చు. కాబట్టి నా ప్రశ్న ఒక్కటే, ఇలా ఎన్ని సంవత్సరాల పాటు, ఇంకా ఎన్ని తరాల పాటు ఇలా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వాడి గణపయ్యను ఇలా ఒడ్డున ఒక్కసారి చూద్దాం మనం. ఎంత దారుణమైన పరిస్థితులు అంటే ఒకసారి చూడొచ్చు. జై బోలో గణేష్ మహారాజ్కి అని చెప్తున్నాం. మరి అదే గణేష్ మహారాజ్ని ఈరోజు ఎక్కడ తీసుకొచ్చి మనం పడేస్తున్నాం? చెత్త కుప్పలో పడేస్తున్నామా? గణపతిని మనం అవమానిస్తున్నామా? ఇలా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు ఇంకా ఎంతకాలం వాడతాము? ఇంకా ఎంతకాలం గణపతిని మనం నటిస్తూ పూజిస్తాము? కాబట్టి ఇప్పటికైనా మట్టి విగ్రహాలు వాడితే ఈ పరిస్థితి రాదు, ఈ దౌర్భాగ్యం రాదు. ఖచ్చితంగా మట్టి విగ్రహం అయితే ఇదే హుస్సేన్ సాగర్లో కరిగిపోతుంది నీళ్లలో, కాబట్టి ఆ విగ్రహం కనిపించదు, గణపయ్యకు అవమానం జరగదు. ఇప్పటికైనా ఆలోచించండి. హుస్సేన్ సాగర్ తీరంలో ఎలాంటి పరిస్థితి ఉందో మీ కళ్ళకు కట్టే ప్రయత్నం చేశాము. శేషు, ABP Desam, Hyderabad.